నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకుందాం. చారు వేసిన వ్యూహంలో పద్మ అడ్డంగా ఇరుక్కుందనే చెప్పుకోవాలి. అదేంటి, చారు ఇక తను కావాలనే కిరోసిన్ మీదంతా పోసుకొని నిప్పంటించుకొని ఆ సమయానికి అక్కడికి వచ్చిన పద్మని చలపతి అలాగే గౌరీ చా చారు ఇక ముగ్గురు కలిసి ఇరికించారని చెప్పాలి. చుట్టుపక్కల అందరినీ కూడా పిలిపించి మరి చలపతితో వీడియో తీపించి బకెట్లో అక్కడ కిరోసిన్ పెట్టించి నీళ్లు అని చెప్పి చారు మీద కొట్టడంతో అదంతా వీడియో కూడా తీసి పద్మని ఇక చారుని చంపాలని ఇదంతా చేసిందని పద్మని ఇరికించడంతో ఇంటికి వచ్చి పద్మ ఏడుస్తూ ఉంటుంది. పోలీసులు రావడంతో పద్మ చాలా కంగారు పడిపోతూ ఉంటే వీడియో చూసిన రఘురామిక పద్మని అరెస్ట్ చేసి తీసుకెళ్ళమని చెప్పడంతో ఒక్కసారిగా పద్మ అన్నయ్య నేనే తప్పు చేయలేదు అని అంటున్నా కూడా పద్మ చంప పగలగొట్టి చారుని తీసుకుని రమ్మన్నాం చెప్పాం కానీ చారు ప్రాణాలు తీయమని చెప్పామా అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. మరి నిజంగా చారు వేసిన వ్యూహంలో పద్మ ఇరుక్కుందా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి శిక్ష అనుభవించబోతుందా? అసలు ఏం ఆలోచించి ఏ విధంగా అయినా ఇంట్లో అడుగు పెట్టడానికి మరి సీనుని దగ్గర చేసుకోవడానికి ఈ విధంగా కుట్ర చేసిందా చారు? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోని అయితే చూసి నచ్చితే చివరి వరకు చూసి లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ. మీరేమి కంగారు పడకండి, అన్నయ్య దగ్గరికి వెళ్ళి నా కోడలు తప్పు చేసింది, దానికి కారణం నేనే, నాకు శిక్ష పడాలి కదా అన్నయ్య అని చెప్పేసి గోడ మీద ఉన్న కొరడా తీసుకువెళ్ళి అన్నయ్య చేతిలో పెడతాను. అన్నయ్య ఇక పాపం నా చెల్లెలకి ఏ పాపం తెలియదు, అమాయకురాలు అని చెప్పేసి కొరడా పక్కన పడేసి నన్ను ఓదారుస్తాడు అని చెప్పగానే అలా జరగకుండా తోలు తీస్తే ఏమవుతుంది అనగానే నువ్వెందుకు భయపడుతున్నావు, నన్నెందుకు భయపెడుతున్నావు, అలా ఎప్పటికీ జరగదు, మా అన్నయ్య ఎప్పుడు అలా చేయడు అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ సరే పదండి అని చెప్పేసి పద్మ, పార్వతి అలాగే రఘురామ్ దగ్గరికి సుందరమ్మతో కలిసి వెళ్తారు. రఘురామ్ బాధపడుతూ ఉంటాడు కదా, వెంటనే ఇక గోడ మీద ఉన్న కొరడా తీసుకొచ్చి అన్నయ్య ఇదిగో కొరడా, నా కోడలు తప్పు చేస్తే నాకు శిక్ష పడుతుందని చెప్పావు కదా, నా కోడలు తప్పు చేసా చేయడానికి కారణం నేను కూడా, దానిలో పాలు పంచుకున్నాను కదా, నువ్వు ఏం చేసినా శిక్ష అనుభవిస్తాను అన్నయ్య, ఇదిగో కొరడా అని చెప్పేసి వెంటనే ఇక పద్మ చేతిలో ఉన్న కొరడాని రఘురామ్ చేతిలో పెడుతుంది. రఘురామ్ ఇక వెంటనే నిజమే పద్మ, నువ్వు చెప్పింది నిజమే, నీ కోడలు తప్పు చేసింది, దానికి కారణం నువ్వే, నువ్వు శిక్ష అనుభవించి తీరాల్సిందే అని చెప్పగానే వెంకట్రావు అలాగే ఆద్య, కిషోరిక, రఘురామ్ అందరు కూడా అలానే చూస్తూ ఉంటే వెంకట్రావు కూడా వచ్చి అమ్మ ఇది కొరడా తీసుకొచ్చి బావగారి చేతిలో పెట్టింది ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురామ్, నువ్వు శిక్ష అనుభవించి తీరాల్సిందే పద్మ అని చెప్పి కొరడా వెంటనే ఇట్లా పైనుంచి కిందకి అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరు కూడా.
బావగారు ఆగండి అని చెప్పేసి వెంకట్రావు ఆపగానే వెంటనే అమ్మో అన్నయ్య చంపేస్తాడేమో అనుకున్నాను, తప్పు నిర్ణయం తీసుకున్నానే అనుకునే లోపు ఆయన కాపాడారు అని అనుకుంటూ ఉంటే చెల్లిని కొట్టిన అన్నగా మీరెందుకు బాధపడాలి, మీరెందుకు శ్రమ పడాలి, ఆ కొరడ నాకిస్తే మీ డ్యూటీ నేను తీసుకొని దీనికి బుద్ధి చెప్తాను అనగానే వెంటనే వెంకట్రావు కూడా అవునన్నయ్య, కొడుకు జీవితం నాశనం చేసింది కదా భార్య, భార్య మీద కోపం ఎలాగో తీర్చుకోవాలి కదా, ఖచ్చితంగా బావగారికి కొరడా ఇవ్వు అనగానే కొరడా ఇస్తాడు. వెంకట్రావు ఇక ఇష్టం వచ్చినట్లు పద్మని కొడుతూ ఉంటాడాల్సింది నువ్వు కాదు ఆ చారు అనగానే ఇంకెక్కడ చారు, పారిపోయింది కదా అన్నయ్య అనగానే పారిపోయింది ఎక్కడికి వెళ్తుంది, వెళ్తే పుట్టింటికే కదా వెళ్ళేది, వెళ్ళి తనని తీసుకొని రా అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ.
పోరాడు.
నేను వెళ్ళను అనగానే ఏంటే మీ అమ్మ చెప్పేది నీకు అర్థం కావట్లేదా, వెళ్ళి చారుని తీసుకొని రాపో అనగానే లేదండి, దానిని చూస్తేనే నాకు కంపరంగా ఉంది, దాన్ని చూస్తే చంపేయాలనంత కక్షగా ఉంది, దాన్ని అక్కడికి వెళ్తే నేను మెడ మీద కొరికి చంపేస్తానండి అనగానే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు సీను. సరే మామయ్య, నేను వెళ్ళి చారుని తీసుకొచ్చి మెడపట్టి మీ దగ్గర కాళ్ళ దగ్గర పడేస్తాను అనగానే లేదు చారు, మీ అమ్మే వెళ్ళి తీసుకురావాలి అనగానే వెంటనే ఇక సరే అన్నయ్య నేనే వెళ్ళి తీసుకుని వస్తానని చెప్పేసి పద్మ ఇక ఆటోలో బయలుదేరుతుంది. ఈలోపు చారు అలాగే వెంటనే చలపతి గౌరీకి అంతా కూడా చెప్పేస్తుంది కదా. చెప్పిన వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు, అమ్మ చారు ఇదంతా తెలిసిపోయిందా, ఎన్ని రోజులు నేను శ్రమ పడిందంతా వేస్ట్ అయిపోయిందా, వేషాలన్నీ వేపించావు, ఎన్నెన్నో దెబ్బలు కొట్టించావు, ఇవన్నీ వృధా అయిపోయాయా అనగానే నానా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటే ఏది ఏమైనా సరే మీరు బాధపడకండి నాన్న, నా దగ్గర ఒక ఉపాయం ఉంది అనగానే వద్దమ్మా చారు, మనం త్వరగా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోదాం, ఊళ్ళో ఎవరికైనా నష్టం జరిగితేనే బాధపడితేనే సహించని ఆ రఘురాం వాళ్ళ కుటుంబంలో వాళ్ళ మనుషుల మీదే మనం ఎంత ప్రయోగం చేశామని తెలిస్తే మన ప్రాణాలు కొడేస్తారు, త్వరగా పదండి, బ్యాగులు సర్దవే గౌరీ, ఎక్కడికైనా వెళ్ళి పారిపోదాం అనగానే అవునయ్యా త్వరగా పదండి అని చెప్పి అంటూ ఉంటే నాన్న మీలాగా పిరికి వాళ్ళలాగా పారిపోవడానికి నేను పిరికి పందని కాదు, నేను ఆ సీనుగాడి భార్యని అనగానే వెంటనే ఇక సీనుగా లేదు, ఏం చేసైనా సరే నేను ఆ ఇంట్లో కోడలుగా చలామణి అవ్వాలి, ఆ దిను సీనుబాబుకి దగ్గర అవ్వనివ్వను అని అంటూ ఉంటే వెంటనే ఇక ఏం చేయాలమ్మా అనగానే నాన్న అక్కడ కిరోసిన్ ఉంది బకెట్లో, నేను లోపలికి వెళ్ళి కిరోసిన్ పోసుకొని అగ్గిపుల్లతో ముట్టించుకుంటాను, ఇక అత్తయ్య వచ్చే సమయానికి అక్కడ నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లను అత్తయ్య చేత నా మీద పోయించండి, అది కిరోసిన్ అంతే లేక నా మీద పోస్తుంది కదా, చుట్టుపక్కల అందరినీ కూడా పిలిపించి చారుని ఇక తన అత్త తగలబెడుతుందని చెప్పండి అనగానే పద్మ వచ్చే పరిస్థితిలో ఎంత చెప్పినా చలపతి గౌరీలు చెప్పిన మాటలు అస్సలు కూడా వినిపించుకోదు చారు. అమ్మ నాన్న నేను చెప్పింది చెయ్యండి, నీ కూతురు జీవితం బాగుపడాలి అంటే మీరు ఇది చేయక తప్పదు, నాన్న నువ్వు ఖచ్చితంగా వీడియో తీసి తీరాలి, అమ్మ నేను చెప్పింది గుర్తుందిగా అని చెప్పి వెంటనే కిచెన్ గదిలోకి పారిపోయి కిరోసిన్ పోసుకుంటున్న చారుని వద్దు చారు వద్దు అనగానే అమ్మ నేను చెప్పిన పని చేస్తావా లేదా వెళ్ళు అనగానే వెంటనే ఇక చారు వాళ్ళ అమ్మ గౌరీ బయటకు వెళ్తుంది. అప్పుడే పద్మ వచ్చి ఎక్కడ నీ కూతురు అనగానే ఏమైందో ఏమో, అక్కడ నుంచి వచ్చినప్పటి నుంచి నా కూతురు చచ్చిపోతానని కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంది వదిన అని చెప్పగానే ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. ఎవరినైనా పిలుచుకొని వస్తాను అనగానే వెంటనే పద్మ లోపలికి వెళ్ళి అక్కడ బకెట్లో ఉన్నవి నీళ్లు అని చెప్పి ఆ నీళ్ళ బకెట్ తీసుకొని వెంటనే కిరోసిన్ మొత్తం కూడా ఇంకా పోయడంతో చారుకి ఇంకొంచెం మంటల్లో కాలిపోతుంది. అది చూసి గౌరీ అలాగే చలపతి అందరినీ కూడా పిలుచుకొచ్చి తన కోడల్ని చంపేస్తుంది, నా కూతురిని కాపాడండి అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. అందరు కూడా వచ్చి చారుని హాస్పిటల్కు తీసుకుని వెళ్తారు. పోలీసులు వచ్చి ఏమైంది ఏంటి అనగానే తన అత్తగారే తనని కిరోసిన్ పోసి చంపాలనుకుంది అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆధారాలతో సహా చలపతి చూపించగానే పోలీసులు నేరుగా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన పద్మ ఇక అన్నయ్య కిరోసిన్ పోసానని చెప్పి ఇక పోలీసులు ఇక్కడికి వస్తున్నారు అన్నయ్య, చారు కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంది, అది నేనే పోసానని చెప్పారు నీళ్ళు అని చెప్పి బకెట్ చేతికి ఇచ్చి అందులో ఉన్న కిరోసిన్ని నా ఇక చారు మీద గుమ్మరించమని చెప్పారు. చుట్టుపక్కల అందరినీ పిలిపించి నేను తనని చంపాలనుకున్నానని కిరోసిన్ పోసి నిప్పంటించాలనుకుని చెప్పారు అన్నయ్య అని చెప్పగానే అప్పుడే ఇక పోలీసులు వచ్చి ఆధారాలను చూపించగానే రఘురామ్ షాక్ అయిపోయి తనని తీసుకురమ్మని చెప్తే తన ప్రాణాలను తీయడానికి సిద్ధపడతావా అని చెప్పేసి రఘురామ్ ఇక ఒక్కసారిగా పద్మ చెంప పగలగొట్టి పోలీసులకు అప్పగించగానే పద్మ షాక్ అయిపోతుంది. మరి నిజంగా చారు వేసిన వ్యూహంలో మరి నిజంగానే పద్మ ఇరుక్కుందా? రఘురామ్ ఇక వచ్చిన పోలీసులకి సమాధానం చెప్పి తిరిగి పంపించకుండా నేరుగా పద్మని వాళ్ళకి అప్పచెప్పాడా? అసలేం జరిగింది అని తెలుసుకోవాలి అంటే తర్వాత చూడాల్సిందే.